Okay, అయితే ఇక్కడ కాపు ఓటుకు సంబంధించి చాలా నియోజకవర్గాలు, ముఖ్యంగా మనకు ఉభయ గోదావరి జిల్లాలు, లేకపోతే చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అటు శెట్టిబలిజ, ఇటు కాపులు, వీళ్ళు ఇప్పుడు చాలా కీలకమైపోయారు. వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా ఉంది. ఇప్పుడు janasena ఎక్కువ సీట్లు ఇవ్వలేదు, janasena ఇచ్చిన సీట్లలో ఒక్క కాపు సీటు కూడా లేదు. సో మరి కాపు నాయకుడు అని చెప్పేసి janasena వైపు టీడీపీ కూటమి వైపు ఉంటారా? కాపు ఓటు టీడీపీకి కన్వర్ట్ అవుతుందా?
అంటే ఇప్పుడు కాపు ఓటు అనేది కూడా యూనివర్సల్గా ఉండదు. ఇప్పుడు మీకు ఉత్తరాంధ్రలో కాపు ఓటు ఒక రకంగా ఉంటుంది, మీకు రాయలసీమలో బలిజ ఒంటరి main, ఉత్తరాంధ్రలో శెట్టి బలిజ మీకు east and west Godavari, Shetti Balija different, మన దగ్గర గౌడ కాస్ట్తో పోల్చగలిగిన కాస్ట్.
ఎస్ yes Settibalija, east and west Goud.
మీకు రాయలసీమలో బలిజ ఒంటరి, మీకు కాపు కొంత సినానిమస్.
Yes
so మీకు ఉత్తరాంధ్రలో తూర్పు కాపు ఉంటారు. సో మీకు సౌత్ కోస్టల్ ఆంధ్రలో కాపు, రాయలసీమలో బలిజ ఒంటరి కాస్ట్. సో ఇవన్నీ కూడా యూనిఫామ్ ఓటింగ్ ప్యాటర్న్ ఉండాలని లేదు.
ఎస్
సో బట్ ముఖ్యమైనది ఎక్కడ వస్తుందంటే south coastal Andhra, central coastal Andhra, అంటే ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాలు, వీటికి ఆనుకొని ఉన్న ఇతర జిల్లాలు. ఇప్పుడు విశాఖపట్నంలో జిల్లాలో ఈ గోదావరి జిల్లాలకు ఆనుకొని ఉన్న ప్రాంతాలు. సో ఇక్కడ చాలా సిగ్నిఫికెంట్ నెంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఈ నియోజకవర్గాల్లో కాపులు సిగ్నిఫికెంట్గా న్యూమరికల్గా కూడా స్ట్రాంగ్ ఉంటారు, మోర్ పొలిటికలీ కాన్షియస్గా కూడా ఉంటారు.
ఎస్
అందువల్ల కాపు ఓట్లో ఈ రీజనల్ వేరియేషన్ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ చాలా చోట్ల వైసీపీ కూడా కాపు అభ్యర్థన పెడతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పైన భీమవరంలో కాపు అభ్యర్థన పెట్టారు కదా.
yes
so అందువల్ల కాపులు న్యూమరికల్గా ఎక్కువ ఉన్న చోట వైసీపీ కూడా కాపులే పెడుతుంది, వేరే వాళ్ళని పెట్టదు కదా.
పెట్టింది అవును, ఉభయ గోదావరి జిల్లాలో మ్యాక్సిమం వాళ్ళు
సో అందువల్ల మీకు కాపు ఓటు కొరకు గట్టి పోటీ ఉంటుంది. అంటే టీడీపీకి janasena పొత్తు వల్ల కాపు ఓటు షిఫ్ట్ కాకుండా ఉండేందుకు వైసీపీ అనేక రాజకీయ వ్యూహాలని అనుసరిస్తుంది.
ఎస్
ఇప్పుడు దాంట్లో వైసీపీ రాజకీయ వ్యూహంలో భాగంగా పవన్ కళ్యాణ్కు తక్కువ సీట్లు తీసుకున్నాడని, పవన్ కళ్యాణ్ను కాపు ఓట్లను తీసుకెళ్లి కమ్మలకు అప్పచెప్తున్నాడని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తాడని కాపులు ఎందుకు ఓటేయాలని, కాపు నాయకుడు ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదని, సో ఇలా రకరకాల క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు.
కమ్మలు కప్పు చెప్పారు. ఎస్
ఈ క్వశ్చన్స్లో భాగంగా ప్యారలల్గానా లేకుంటే అనుబంధంగానో అది ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళకని హరిరామ జోగయ్య, ముద్రగడ Padmanabham లాంటి కాపు ప్రముఖులు నిరంతరం జనసేనను పవన్ కళ్యాణ్ అటాక్ చేస్తున్నారు.
Mudragada Padmanabham. Yes
అది పరోక్షంగా అది వైసీపీకి ఉపయోగపడేది. ఇప్పుడు హరిరామ జోగయ్య కొడుకు వెళ్ళి ఆల్రెడీ వైసీపీలో చేరాడు, Mudragada కూడా వైసీపీలో చేర్ చేరతారా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి.
yes yes
so అందువల్ల కాపు నేతల ద్వారా పవన్ కళ్యాణ్ పైన జరుగుతున్న అటాక్ కావచ్చు, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ కూడా కాపు ఓటు జనసేన ప్రభావం వల్ల ఈ కూటమికి టీడీపీకి షిఫ్ట్ కాకూడదు అనేది ఎత్తుగడ. ఇప్పుడు కమ్మ కాపు సామాజిక వైరుధ్యం ఉంటుంది, సోషల్ కాంట్రడిక్షన్, దాన్ని కూడా ప్లే చేస్తున్నారు. మీకు ఉదాహరణకు వంగవీటి రంగ హత్య కూడా రంగంలోకి తెస్తున్నారు.
రంగా.
ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ కూడా చేసి కాపు ఓటును షిఫ్ట్ కాకుండా ఉండాలి అన్నది వైసీపీ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. మీరు అందుకే పవన్ కళ్యాణ్ పైన అటాక్ పెట్టే వాళ్ళంతా కూడా కాపు నేతలు ఉంటారు, మీరు గమనించండి. పేర్ని నాని, అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళే అటాక్ చేస్తుంటారు.
అవును,
సో ఈ రకమైన ప్రయత్నం చేస్తున్నమాట నిజం. కానీ దీనికి ఏం జరగవచ్చు అంటే, సో ఓవరాల్గా డామినెంట్ పొలిటికల్ థీమ్ అనేది కాపులు ఎటువైపు ఉంటారని డిసైడ్ చేస్తుంది. టీడీపీ జనసేన పొత్తు డెఫినెట్గా ఒక డామినెంట్ పొలిటికల్ థీమ్ అవుతుంది. మీకు కాపులంతా జనసేన వెనకాల ఉంటారని కాదు, పవన్ కళ్యాణ్ కాపుల నాయకుడిని కాదు, ఆయన కాపుల కొరకే నేను పార్టీ పెట్టలేదని ఆయనే చెప్తున్నాడు. అందువల్ల కాపు ఓటు టోటల్గా ఒక ఒకరి వైపు పడకపోవచ్చు, కానీ డెఫినెట్గా టీడీపీ జనసేనకే కాపు ఓటు కొంత ఎడ్జ్ ఉన్నట్లుగా కనబడుతుంది. అంటే మళ్ళీ మళ్ళీ చెప్పేది వివిధ సర్వేల ఆధారంగా, నా సొంత అభిప్రాయము స్వీయ మానసిక దృక్పథంతో చెప్పడం లేదు నేను.
ఎస్, అంతే. రైట్ రైట్, ఏం లేదు మనం,
సో మన పర్సనల్ ఒపీనియన్ కాదు, క్షేత్రస్థాయిలో వస్తున్న సర్వేల ఆధారంగా వస్తున్న సమాచారం.
ఎందుకంటే ఈ టీడీపీ జనసేన పొత్తు తర్వాత వస్తున్నటువంటి ఒపీనియను, వాళ్ళ మీద అటాక్ చేస్తున్నటువంటి సరళి ఈ మధ్య
అంటే ఏం చూసినా డెఫినెట్గా majority Kapu vote T D P Janasena వెనకాల ర్యాలీ అయ్యే అవకాశం ఉంటుంది, విత్ సమ్ ఎక్సెప్షన్స్.
ఖచ్చితంగా. ఎస్, అంతే.
కొంత ఎక్సెప్షన్స్ ఉండవచ్చు, లేదని అంటలేను.
ఎందుకు పిఠాపురం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కానీ వంగా గీతను పిలిపించి మాట్లాడుతున్నారు, ఎట్లా ఆ ఓటు కన్సాలిడేట్.
దా ఆటోమేటిక్ ఇప్పుడు భీమవరంలో వాస్తవంగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని అనుకున్నారు.
ఎస్,
సో అక్కడ పవన్ ఆడ ప్రధానంగా కాన్ కాన్సన్ట్రేట్ చేసి మిథున్ రెడ్డికి బాధ్యత అప్పచెప్పారు, నువ్వు పవన్ కళ్యాణ్ వెనకాల పడి ఎక్కడ పోటీ చేస్తే అక్కడ అని.
ఖచ్చితంగా. ఎస్
ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తే వంగ గీత గారా, లేకుంటే అసలు ముద్రగడ కుటుంబం నుంచి వాళ్ళు తీసుకొస్తారా, ఇలాంటి ఫ్యాక్టర్స్ కూడా ముందుకొస్తున్నాయి. సో అందువల్ల బాగా కాన్సన్ట్రేట్ చేసి కాపు ఓటు పోకుండా చూడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కాపు నేస్తం లాంటి సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి.
ఎస్ చేశారు. అంటే
సో దాన్ని ప్రధానంగా కేంద్రీకరిస్తున్న మాట నిజం.
మే బా భారత్
ఎందుకంటే కాపు ఓటు ఏమవుతుందంటే మీకు కాపు ఓటు కూడా జనసేన బలం కూడా పొలిటికల్ జాగ్రఫీ కీలకం.
ఎస్
డిస్పర్స్ అయి ఉంటే ఆ దాని ఇంపాక్ట్ ఉంది. ఇప్పుడు మీకు కర్ణాటక ఉదాహరణ, కర్ణాటకలో మీకు ఒక్కలిగాలు ఓల్డ్ మైసూర్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నారు.
ఎస్
అంటే Bengaluru region with old Mysore.
Bengaluru మధ్య. Yes,
So Bengaluru city founder కూడా కెంపగౌడ.
అవును,
సో దాని అక్కడ ఆ ఎయిర్పోర్ట్ కూడా కెంపగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉంటుంది.
ఇంటర్నేషనల్, అవును.
సో అందువల్ల బెంగళూరు రీజన్ నుంచి ఓల్డ్ మైసూర్ ప్రాంతం వరకు ఒక్కలిగాలు కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు.
ఎస్,
అందువల్ల J D S Vokkaliga community base party కనుక వారికి ఎంత వరస్ట్ కేస్ సినారియోలో కూడా కొంత ఓటింగ్ కొన్ని సీట్లు వస్తూనే ఉంటాయి.
సీట్లు ఇరవైకి అయితే తగ్గదు.
అందువల్ల అది కన్సాలిడేటెడ్ ఓటింగ్ వస్తుంది. ఇక్కడ కూడా కాపులు జనసేన అభిమానులు కూడా కొన్ని ప్రాంతాల్లో బాగా కన్సాలిడేట్ అయి ఉన్నారు. ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ఈ కాన్స్టిట్యున్సీ తీసుకోండి, ఇప్పుడు మీకు ఒక dominant caste, numerically strongest caste కాపునే.
Yes
so అక్కడ కాపులు can play decisive role.
Yes
అంటే కాపు ఓటింగే అక్కడ ఫలితాలని ప్రభావితం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
తా తారు yes
అందువల్ల రియల్ బ్యాటిల్ ఫీల్డ్ ఇవాళ ఎక్కడుందంటే కాపు క్షేత్రంలో ఉంది.
yes
so Andhra Andhra Pradesh రాజకీయ పరిణామాల్ని కాపులు ఇవాళ శాసించేటువంటి దశకు వచ్చారు. ఆ శాసించే దశలో కాపులకు బెనిఫిట్ ఏం వస్తుంది అనేది మళ్ళీ అనుమానమే.
east west ఎస్ అంటే ఈ ఈస్ట్ వెస్ట్లో అయితే కొన్ని సీట్లు కాపులకే ఇక పరిమితం, వేరే వాళ్ళ నుంచి గెలిచే.
అంటే అక్కడ డామినెంట్ వారే, వాళ్ళు ఎటువైపు అంటే అటువైపు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది.
ఎస్ ఎస్
అయితే వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వైసీపీ కాపు కమ్మల మధ్య అగాధాన్ని సృష్టించే ప్రయత్నం గణనీయంగా చేస్తున్నారు.
చేస్తుంది.
కానీ అది పెద్ద ప్రభావం చూపుతున్నట్టు కనిపించడం లేదు.
రైట్
క్షేత్రస్థాయిలో డామినెంట్ థీమ్ టీడీపీ జనసేన కలయిక, వైసీపీని ఓడించాలనేటువంటి వారి నరేటివ్నే ఎక్కువ ప్రభావం చూపుతుంది. అయితే మీకు ఎక్కడ సమస్య వస్తుంది అంటే, బలమైన కమ్మ నాయకుడు, బలమైన కాపు నాయకుడు కాన్షియన్స్లు ఉన్నారనుకోండి, అక్కడ అభ్యర్థి లేదా పార్టీ పోటీ చేసినప్పుడు ఇంకొకరికి వారు ఎలా రియాక్ట్ అవుతారన్నది కీలకం.
రైట్
అందువల్ల ఇప్పుడు ఉదాహరణకు టీడీపీకి కేటాయించిన సీట్లలో కమ్మలు డామినేటింగ్గా గనక వ్యవహరిస్తే కాపు ఓటు దూరం అవుతుంది. కాపులకు కేటాయించిన సీట్లలో కాపులు డామినేటింగ్గా వ్యవహరించారనుకోండి, జనసేన కమ్మ ఓటు దూరం అవుతుంది. అందువల్ల ఆ రేపు ఈ సోషల్ కమ్యూనిటీస్ ఎలా అసర్ట్ చేసుకుంటాయి. ఇది రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్న వాతావరణం వచ్చిన సందర్భంలో ఎస్సీలు, మాలలు ముఖ్యంగా గ్రామాల్లో భారీగా అసర్ట్ చేసుకున్నారు. అదో మోటార్ సైకిళ్లకు సైలెన్సర్లు పీకేసి వా మా విజయ యాత్రలు జరిపారు.
ఎస్ అవును,
దాని ఇంపాక్ట్ ఇతర కమ్యూనిటీస్ మీద చాలా వ్యతిరేకంగా పడింది. అంటే anti Mala, anti S C consolidation వచ్చింది.
ఖచ్చితంగా.
మీకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా యాంటీ కమ్మ కన్సాలిడేషన్ వచ్చింది.
ఎస్ ఎస్
మీకు జగన్మోహన్ రెడ్డి సక్సెస్ఫుల్గా దాన్ని ప్లే చేశారు. సో ఇలాంటి రేపు ఆ కాంట్రడిక్షన్ ప్లే పై ఏదో ఒక కమ్యూనిటీ మా నాయకుడే వస్తున్నాడనే భావనతో, మేమే వస్తున్నామన్న భావనతో కనుక డామినేట్ చేస్తే అక్కడ కొంత స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎస్ ఖచ్చితంగా ఉంటుంది.
ఆ జాగ్రత్త కనుక టీడీపీ జనసేనలు పడగలిగితే నా అంచనా కాపు ఓటు కూటమికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.